నవంబర్ పదమూడో తారీఖు మఖా నక్షత్రము. కార్తీక మాసంలో మఖా నక్షత్రం అంటే ఎంత గొప్ప విశేషం తెలిసిన? మఖా నక్షత్రము సత్యనారాయణ స్వామి యొక్క జన్మ నక్షత్రము. అన్నవరములో రత్నగిరి మీద స్వామి వారు వెలిసింది మఖా నక్షత్రం నాడే. ఇంకో గొప్ప విషయం చెప్పనా, ఆ రోజు నవమి, శ్రీరామచంద్రుల వారి జన్మతిథి. ఇంకో విశేషం చెప్పనా, ఆ రోజు బృహస్పతి వారం, గురువారం. ధనమిచ్చేది బృహస్పతి, సంతానాన్ని ఇచ్చేది బృహస్పతి, విద్యనిచ్చేది బృహస్పతి, భర్తనిచ్చేవాడు బృహస్పతి. What not, ఎంత గొప్ప కాంబినేషన్, సూపర్ కాంబినేషన్ వచ్చింది చూసారా? అట్లా పట్టించుకోవాలి. అది అనుగ్రహం కోసం తాపత్రయపడే భక్తుల యొక్క లక్షణం అది. నేను ఆగలేక ఈ కాంబినేషన్ చూడంగానే వెంటనే రీల్ చేస్తున్నా. చక్కగా చేసుకోండి, సత్యనారాయణ వ్రతం చేసుకోండి. మనం పౌర్ణమి నాడు చేసుకోలేకపోయిన వాళ్ళు చేసుకోండి. ఇప్పుడు మేము వ్రతం చేసుకోవడం కుదరదండి, ఇబ్బంది. సత్యనారాయణ స్వామి యొక్క నూట ఎనిమిది నామాలు చదువుకోండి చాలు. అది కూడా కష్టం అండి. అట్లనా ఓం శ్రీ సత్యనారాయణ స్వామినే నమః నూట ఎనిమిది జపం, ఐదు వందల జపం, లేకపోతే వెయ్యి జపం. అద్భుతమైనటువంటి మనశ్శాంతి, అద్భుతమైనటువంటి చేంజ్ అండి జీవితంలో. ఇంతకంటే ఇక సులభంగా చెప్పేవాడు లేడు. ఏమీ ఆశించకుండా భక్తుల కోసం చెప్తున్నటువంటి విషయాలు నోట్ చేసి పెట్టుకోండి. నవంబర్ పదమూడో తారీఖు ఈ విధంగా చేయండి.